శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. ప్రేమ, ఉద్యోగం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల గొడవలు, ఆస్తి తగాదాలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruji Bhavaniraju. Phone number eight nine one nine three four six three four seven.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. ఈ రోజున తులారాశి వారికి మీ పరువు ఈ విధంగా పోతుందని జాగ్రత్త తెలియచేయడం కోసమే ఈ వీడియో. ఏం జరగబోతుంది, మీ పరువుకి ఎటువంటి భంగం కలగబోతుంది, ఎటువంటి ఇబ్బందులు ఈ రోజున ఎవరి ద్వారా కలగబోతున్నాయి, ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. పది మందిలో ఈ రోజున మిమ్మల్ని అవమానపరచడానికి శత్రువు కుయుక్తులు పన్నుతున్నాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి ఎలాంటి అవకాశం ఇవ్వద్దు. ఏ చిన్న పొరపాటు చేసిన వారికి అవకాశం ఇచ్చినట్లే, ఇది గుర్తుంచుకోండి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఈ రోజున ఆలోచించాల్సిందే, లేదంటే అపశకునంగా మిగిలిపోతుంది ఈ రోజు. మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకు లాభసాటిగా ఉన్నా కూడా కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం వస్తుంది. అవకాశం ఉపయోగించుకోండి. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి సమయం సానుకూలంగా ఉందని చెప్పాలి. నూతన వ్యాపార పెట్టుబడుల గురించి చాలా కాలంగా ధనం కోసం ఎదురు చూస్తూ ఉంటే గనక ఖచ్చితంగా డబ్బు వస్తుందనే నమ్మకంతో ఉన్నవారికి డబ్బు ఏ రూపంలో అయినా కూడా వచ్చి చేరుకుంటుంది. లోన్ల కోసం అప్లై చేసిన వారికి శాంక్షన్ అయ్యే పరిస్థితి ఉన్నది. ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నారు. మీ ముందుకు ఒక అవకాశం వస్తుంది. మీ ముందుకు వచ్చిన అవకాశం చిన్నగా అనిపించినా సద్వినియోగం చేసుకోవడంలో అశ్రద్ధ చేయొద్దు. భవిష్యత్తులో అందలమెక్కే పరిస్థితి గోచరిస్తుంది. తల్లిదండ్రులతో కానీ తోడబుట్టిన వారితో కానీ చిన్న చిన్న స్పర్ధలు ఈ రోజున రాకుండా ఎవ్వరూ ఆపలేరు. కానీ గొడవ తీవ్రత పెరగకుండా మిమ్మల్ని మీరే అదుపు చేసుకోండి. ఈ యొక్క తీవ్రత పెరిగితే మాత్రం మీ మధ్య ఉన్న బంధాలపై ప్రతికూల ప్రభావాన్ని ఇది చూపించే అవకాశం ఉంది. ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాలి. చాలా రోజులుగా కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వృత్తి జీవితానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. తీసుకునే ఈ నిర్ణయం భవిష్యత్తులో మేలుదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి మీకు ఉన్న సమస్యలకు ఈ రోజున ఒక శాశ్వత పరిష్కారం లభించబోతుంది. సంతానం కారణంగా ఈ రోజున ఒక గర్వించదగ్గ గుడ్ న్యూస్ ని వినబోతున్నారు. అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమమే ఈ రోజుగా గడవబోతుంది. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు ఎంతో మేలు.